ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు పోలీసులు అడ్డంగా పెట్టుకొని వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఏ విధంగా ఇబ్బంది పెట్టాలి అనేది వాళ్ళు ఈరోజు ఎలక్షన్స్ ముందర నిదర్శనంగా మనం ఈరోజు కనబడుతుంది మనకి నెల్లూరు జిల్లాలో. ఈరోజు మా సోదరుడు శ్రీధర్ రెడ్డి అతను తన కార్యకర్తలను కాపాడుకునే దానికి పోలీస్ స్టేషన్ వెళ్ళటం దాంట్లో తప్పేం లేదు. ఈరోజు ప్రతి ఒక్కరికి మనకు అర్థమైంది ఏంటంటే తెలుగుదేశం పార్టీ ఈ యొక్క ఓటర్ ప్రొఫైలింగ్ ఏ విధంగా చేస్తుందో మనకి స్పష్టంగా మన తెలంగాణ పోలీసులు చాలా వివరంగా చెప్పారు. ఈ రోజు IT grids ద్వారా వాళ్ళు చేసిన ఈ యొక్క పని దొంగ పనులన్నీ కూడా అవి బయటపడుతున్నాయి కాబట్టి ఈ రోజు అలాంటి రాకూడదని చెప్పి వాళ్ళ అనుచరులు అడ్డుకుంటే ఆ సర్వే వాళ్ళు ఎవరు వచ్చిన సర్వే వాళ్ళని ఈ రోజు అతను తన అనుచరులను కాపాడుకునే దాంట్లో అతను తప్పు చేసింది ఏం లేదు. కాకపోతే బహుశా ఉద్రేకంగా మాట్లాడుండొచ్చేమో కానీ దాన్ని వీళ్ళు పెద్ద తప్పుగా తీసుకొని పెద్ద కేసు కట్టడంలో నిజంగానే నేను చాలా దుఃఖిస్తున్నాను. ఎందుకంటే ఈ రోజు ఏపీ పోలీసులు చేసిన వాళ్ళు చేసిన విధానం కానీ ఇది కరెక్ట్ కాదు. అది కూడా ఇప్పుడు ఎన్నికలు రేపో ఎల్లుండో అనౌన్స్ అవబోతున్నాయి. ఇలాంటి టైంలో కావాలని మా సోదరుని ఇబ్బంది పెట్టాలని, అలాగే అతన్ని ఎలక్షన్ నుంచి తొలగించాలని చెప్పి, ఎలక్షనీరింగ్ లో రానికుండా చూడాలని చెప్పి అతను వీళ్ళేదో ఒక పెద్ద ప్లాన్తో వచ్చారు. అయినప్పటికీ కూడా ప్రజలు ఈ రోజైతే మాత్రం ఏది చేసినా కూడా వాళ్ళు నిర్ణయం అయితే చాలా కఠినంగా తీసుకుని ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేయాలని, అలాగే చంద్రబాబు నాయుడు గారికి గుణపాఠం చెప్పాలనేది మాత్రం చాలా స్పష్టంగా ఉన్నారు. అందుకనే నేను మాత్రం మీ అందరికీ కూడా చెప్పేది ఏంటంటే, ఎవ్వరు మా కార్యకర్తలు కూడా ఎవరు మీరు భయపడాల్సిన అవసరం లేదు. మేము అందరం ఉన్నాం, మీ వెనకాల ఉన్నాం. దేనికైనా మీతో పాటు నచ్చేదానికి కూడా మేము ఒక ముందు అడిగే వస్తామని చెప్పి చెప్తాను, ఈ సందర్భంగా చెప్తాను.